Hi friends, welcome to my channel SR Foods 555. ఈరోజు అయితే Sunday special అయితే చూద్దాం రండి. మా ఇంట్లో గోంగూర, అలాగే మన millmekar 65, పెరుగు చట్నీ, నెక్స్ట్ వచ్చేసరికి మిల్ మేకర్ పలావ్. చూస్తుంటేనే బాగా టెంప్టింగ్గా ఉందండి. మిల్ మేకర్ పలావ్ ఇదిగోండి. మిల్ మేకర్ అయితే ఎలా బాగా ఉడికిపోయింది చూడండి. మరి అందుట్లోకి మనకి నిమ్మకాయ, ఉల్లిపాయ వేసుకొని ఈరోజు Sunday special అయితే ఇదండి. దాంతోపాటు మనకి అయిపోయిన తర్వాత డ్రింక్ కావాలిగా, డ్రింక్ ఒకటి. ఓకే, Sunday special అయితే ఈరోజు ఇదండి. ఇది మన Sunday special. చూడండి, gongura, millmekar 65, raita.